ఏంటంటే నీళ్ళు ఎక్కడుంటే చేపలు అక్కడ ఉంటాయని బెల్లం చుట్టూ ఈగల్లాగా అధికారం ఎక్కడుంటే అధికారం వైపు నాయకులు ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నది అదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది ఇవాళ కూటమి వైపు చూస్తున్నారు. వీలైతే తెలుగుదేశం పార్టీలో చేరటం, కాకపోతే జనసేన పార్టీలో చేరటం, లేకపోతే ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసుకుని బీజేపీలో చేరటం. అంటే చాలామంది నాయకులు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఓడిపోయినటువంటి ఎంపీలు కానీ, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, గెలిచినటువంటి ఎంపీలు కానీ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి పార్టీల వైపు చేరటం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వైనం. మరి అంటే ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. దీనిపైన అన్ని రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అలాగే వలసలు పోయినటువంటి పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఈ అధికారం ఎక్కడుంటే అక్కడికి పోయేటువంటి నాయకులు మరి వాళ్ళ పార్టీ సిద్ధాంతాల పట్ల విశ్వాసం ఉండదు, పార్టీ నాయకుల పట్ల లాయల్టీ ఉండదు. ఈ వాళ్ళు పార్టీ పైన అభిమానంతోనో నాయకుడి పైన అభిమానంతో ఉండేటువంటి వ్యక్తులు కానప్పుడు వాళ్ళని చేర్చుకుంటే తద్వారా రాజ తద్వారా రాజకీయ ప్ర పార్టీలు నమ్ముకొని పార్టీనే ప్రాణంగా భా భావించి కొనసాగేటువంటి పార్టీ నాయకుల యొక్క పరిస్థితి ఏంటనేది కూడా ఆలోచించుకోవాలి. ఉదాహరణకి జనసేన పార్టీ ఉంది, చాలామంది నాయకులు టికెట్లు ఇవ్వలేదని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన ప్రలోభాలకు లొంగి ఆ పార్టీలో పోయారు చాలామంది. కళ్యాణ్ దిలీప్ శంకర్ లాంటి వాడు కూడా చివరిలో జగన్ ఓడించాలంటే ఆ దేవుడే దిగిరావాలని మాట్లాడినటువంటి వైనం, పోతిన మహేష్ లాంటి వ్యక్తులు అనేక మంది టికెట్లు రాలేదని అనేక మంది వ్యక్తులు పార్టీని వదిలిపెట్టి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. వాళ్ళు ఇప్పుడు అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలో భాగస్వాములు అయ్యేవాళ్ళు. ఇప్పుడు జనసేన పార్టీని వదిలిపెట్టిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేవలం పదకొండు సీట్లకే వచ్చి ఏమాత్రం ప్రభావితం చేయనటువంటి రాజకీయ పార్టీగా ఆ పార్టీ మారిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు జనసేన పార్టీలో చేరే అవకాశం లేదు కాబట్టి బీజేపీ వైపు లేకపోతే తెలుగుదేశం వైపు చూస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీలో నుంచి బయటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా గత ఎన్నికల్లో పనిచేసి బీజేపీలో చేరే ప్రయత్నం చేస్తారు. ఇలా ఏంటంటే మూడు కూటముల్లో ఏ పార్టీలో అవకాశం ఉంటే ఆ పార్టీలోకి దూరటం కోసం, ఆ పార్టీలో చేరటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనబడుతున్నాయి. తద్వారా ఏంటంటే నా తద్వారా ఈ పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టాలని ప్రయత్నం చేసినా గట్టిగా కూటమి వైపు నిలబడినటువంటి పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క త్యాగాలు వృధా అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడు కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ నాయకుడిపైన విశ్వాసం లేనటువంటి వ్యక్తులు అవసరాల కోసం వచ్చేటువంటి వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకుంటే వాళ్ళు ఎంతకాలం పార్టీలో ఉంటారో తెలియనటువంటి పరిస్థితి. ప్రస్తుతం రాజకీయం అంతా అలాగే ఉంది. నాయకుల పట్ల లాయల్టీ ఉండదు, పార్టీ సిద్ధాంతాలే ఉండవు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ చేరేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు కూడా ఈ ఆయారం గయారంలు ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి క్రమంగా అక్కడ ఓడిపోయినటువంటి వ్యక్తులు, అక్కడ ఓడిపోయి వ్యాపార లావాదేవీలు ఉండి ఎంతో కొంత అధికారాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందుదాం అనుకునేటువంటి వ్యక్తులంతా కూడా ఇప్పుడు కూటమి వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. కూటమి పార్టీలో చేరటం కోసం రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్నే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఇలాంటి వ్యక్తులను చేర్చుకోవటం వల్ల కష్టపడినటువంటి కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ గుర్తింపు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా అటు జనసేన కానీ, జనసేన జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు బలంగా నిలబడ్డారు. గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి తరఫున అందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి నాయకుల్ని కానీ ఆ పార్టీకి సంబంధించిన ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకోకుండా ఉండటమే బాగుంటుంది. దీనిపైన ఆలోచన చేయాలని చెప్పి ఆయన కోరినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.